ఇంటర్నెట్ లో ఈ మాట స్ప్రెడ్ అయింది. యేసు ప్రభువారు అంజూరపు చెట్టు కాడికి వెళ్ళి అంజూరపు పండ్ల కాలం కాదది, అయినా ఆ చెట్టును శపిత్తం జరిగింది. మార్కు పదకొండు పన్నెండులో మర్నాడు వారు బెత్లెహేము నుండి వెలుచుండగా ఆయన ఆకలుగొని ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చెను. దాని యొద్దకి వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఏలయనగా అంజూరపు పండ్ల కాలం కాదు. అందుకాయన ఇక మీదట ఎన్నటికీ నీ పండ్లు ఎవరనూ తినకుండును గాకని చెప్పెను. ఈ మాటకి అర్థం ఏంటంటే దేవుని మాటలు గుడబాముతో ఉంటాయి. అంజూరపు చెట్టు అనగా అన్యుడు అని అర్థం. మనం బైబిల్ చదువుకుంటే ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండు పదహారు, వారు అన్యుల దేవతల చేత ఆయనకు రోషం పుట్టించిరి. అలాగే బైబిల్లో అన్యులు అన్య దేవతలని చాలా చోట్ల రాసి ఉంటుంది. యేసుప్రభువారు కోపంతో ఇంకెన్నడూ కాపు కాయవని ఈ మాట ఎందుకన్నారంటే ఆయన పరలోకం గురించి ఆ మాట మాట్లాడారు. అంజూరపు చెట్టు అనగా భూమి అని అర్థం. అంజూరపు కాయలు అనగా నక్షత్రములని అర్థం. ప్రకటన ఆరు పదమూడు. పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్ల నుండి ఆ కాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను. నక్షత్రములు రాలుననగా అర్థం ఏంటంటే మనిషి పుట్టినప్పుడు ప్రతి మనిషికి ఒక నక్షత్రం దేవుడు పెట్టాడు. అలాగే యేసు ప్రభు కూడా ఒక నక్షత్రం ఉంటుంది. యేసును నమ్మి మంచి క్రియలు చేసిన వాడు ఆ నక్షత్రాన్ని పొందుకుని పరలోకం చేరతాడు. యేసుని నమ్మక పొందని నక్షత్రములు రాలిపోతాయి.